భయ్యా సన్నీ యాదవ్ అన్వేష్ పరువు అయితే తీసేయడం జరిగింది. అది ఎలా ఏంటి అనేది ఫుల్ వీడియో అయితే చూడండి. అయితే మనందరికీ తెలుసు అన్వేష్ మధ్య సన్నీ యాదవ్ మధ్య ఏం జరుగుతుంది అని చెప్పి. వీళ్ళిద్దరికీ ఫస్ట్ నుంచి పడట్లేదు. అలాగే ఒకరి గురించి ఒకరు వీడియోలు చేసుకుంటూనే ఉన్నారు. కానీ ఎక్కువగా అన్వేష్ సన్నీ యాదవ్ మీద అయితే ఎక్కువ వీడియోలు చేశాడని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా మైనస్ అయింది సన్నీ యాదవ్కి ఆ వీడియోలన్నీ. ఇప్పుడు ప్రజెంట్ భయ్యా సన్నీ యాదవ్ ఏం చేశారు అంటే, అన్వేష్ వాళ్ళ ఊరు వారాడ అని చెప్పి ఒకటి ఉంది. అయితే అక్కడికి తను కారు వేసుకొని వెళ్ళాడు. వెళ్ళి అక్కడ ప్రజల్ని అన్వేష్ గురించి అడగటం జరిగింది. తెలుసా మీకు అన్వేష్ అంటే? కొంతమంది తెలియదు అన్నారు, కొంతమంది తెలుసు అన్నారు. అయితే తను ఒక ఇంట్లో ఉన్నాడంట అక్కడ 5 సంవత్సరాల నుంచి. అయితే అక్కడికి వెళ్ళడం అయితే జరిగింది. ఆ 5 సంవత్సరాలు అందులో ఆ ఇంట్లో చిన్న షెడ్డల్లే ఉండిద్ది, అందులో ఉన్నాడు అని చూపించాడు. తను చెప్పినవన్నీ అబద్ధాలే, వాళ్ళ నాన్న వాచ్మెన్ కాదు, తనేమీ ఇలా ఇబ్బంది పడలేదు, వీళ్ళు చేసిందంతా ఒక డ్రామా అని చెప్పడం అయితే జరిగింది. అసలు ఏంటి అనేది వివరాలు మొత్తం వరుసగా చెప్పుకుంటూ వచ్చాడు. వాళ్ళు అక్కడ సారాయి కొట్టు ఒకటి పెట్టారంట. అయితే అది ఎలా పెట్టారంటే ఊర్లో వాళ్ళందరితో గొడవ పడి వాళ్ళు పెట్టుకోవడం అయితే జరిగింది అని తను చెప్పడం అయితే జరిగింది. నిజంగా అక్కడికి వెళ్ళి అక్కడే నుంచొని మాట్లాడటం కూడా జరిగింది. ఎదురేదో గుడి ఉంది, గుడి పక్కనే వీళ్ళది షెడ్డల్లే ఉండిద్ది. ఆ షెడ్లో వీళ్ళు పెట్టుకొని చిన్న బడ్డీ కొట్టల్లే పెట్టి అమ్ముకునేవాళ్ళు. అయితే అందరితో గొడవే అని చెప్పి అన్వేషము ఎక్కడో జాబ్ కానీ షిప్లోనే ఎక్కడికో వెళ్ళేవాడంట. అక్కడ జాబ్ చేసుకొని వచ్చేవాడు. వాళ్ళ తమ్ముడు మాత్రం ఇవన్నీ మెయింటైన్ చేస్తూ ఉండేవాడు. వాళ్ళ తమ్ముడికి ఇక్కడ చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు అని చెప్పడం అయితే జరిగింది. తను కారులో వైజాగ్ నుంచి వెళ్తూ వారాడ అని చెప్పి ఊరు వచ్చిన దగ్గర అక్కడ చిన్నపిల్లల్ని అందరినీ పిలిస్తే కొంతమంది తెలుసు అన్నారు, కొంతమంది తెలియదు అన్నారు. అయితే అక్కడ వ్యక్తులతో అంటే తనకు తెలిసిన సబ్స్క్రైబర్ అయితే తన సబ్స్క్రైబర్తో మాట్లాడిన కాల్ రికార్డ్ కూడా బయట పెట్టడం అయితే జరిగింది. అన్వేష్ వాళ్ళ ఫాదర్ ఏమీ ఇబ్బందులు ఏం పడలేదు, తను వాచ్మెన్ అయితే కాదు అని చెప్పడం అయితే జరిగింది. అన్వేష్ ఏం చెప్పాడంటే స్టీల్ ప్లాంట్లో మా నాన్నగారు వాచ్ సెక్యూరిటీగా చేసేవాళ్ళు అవన్నీ కొన్ని చెప్పారు. అయితే అవన్నీ అబద్ధం అని చెప్పి ఆ సబ్స్క్రైబర్ చెప్పడం అయితే జరిగింది. కొంచెం పిసినారి, రూపాయి కూడా ఖర్చు పెట్టరు, అయితే అలాంటి వ్యక్తి అంత మనీ ఎలా పోగొట్టుకున్నాడు ఇది కూడా చెప్పాడు తను. ఇవన్నీ పక్కన పెడితే వాళ్ళది నిజంగానే సారాయి కొట్ట ఇవన్నీ మనకు తెలియదు. కానీ ఇంకా అన్వేష్ గురించి ఇది కొంచెం మాత్రమే, నాకు ఇంకా చాలా తెలిసిన అవన్నీ చెప్తే మీరు ఇబ్బంది పడతారని చెప్పలేదు అని సన్నీ గారు అయితే చెప్పడం జరిగింది. అసలు ఏంటి పూర్తిగా ఎవరికి తెలుసు, ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తారా లేదా అనేది అయితే మనకు తెలియదు. అయితే అక్కడి నుంచి కారులో వెళ్ళి ఇవన్నీ చేయటానికి అక్కడ తనకేదో పని ఉంది అందువల్లే వెళ్ళాను, కావాలని ఇలా చేయటానికైతే వెళ్ళలేదు అని చెప్పాడు. అయితే కొంతమంది అన్వేష్కి ఫ్యాన్స్ ఉంటారు కదా, కావాలంటే మీరు కూడా రండి, వచ్చి ఇక్కడ వారాడ దగ్గరికి వచ్చి అడిగితే ఎవరైనా చెప్తారు, ఇక్కడ నుంచి మీరు వెళ్ళి కనుక్కోండి అసలు ఏంటి నిజం ఏంటి అబద్ధం అని తెలిసిద్ది అని ఓపెన్ ఛాలెంజ్ చేశారు. అయితే నిజంగానే అంత ఓపెన్ ఛాలెంజ్ చేశారంటే కొంచెం అయినా నిజం ఉండిద్ది కాబట్టి కొంతమంది నిజమే అనుకుంటున్నారు. అయితే అక్కడ మెయిన్గా జరిగింది ఏంటి అంటే ఆ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో కూడా తను ఎవరో తెలియదు. ఎందుకంటే తను జాబ్ నుంచి వచ్చేవాడు, అక్కడ వాళ్ళు ఉంది 5 సంవత్సరాలు, అప్పటికి తను అంత యూట్యూబ్లో పాపులర్ అవ్వలేదు కాబట్టి తను షిప్లో పని చేసుకుంటూ ఇక్కడికి వచ్చి కొన్ని రోజులు ఉండి వెళ్ళిపోయేవాడు కాబట్టి అంతగా అక్కడ ప్రజలకు ఎవరికీ తెలియదు. తను ఇప్పుడిప్పుడు ఫేమస్, ఇప్పుడంటే ఒక 1 year 2 years నుంచి బాగా ఫేమస్ అయిపోయారు కాబట్టి ఇప్పుడు అందరికీ తెలిసిద్ది. అయితే దీన్ని బట్టి మనం చూసుకుంటుంటే తను చెప్పినవన్నీ అబద్ధాలేనా, ఓన్లీ కావాలని వీడియోస్ కోసం అలా చెప్పాడా, ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధం, ఇవన్నీ మనకు తెలియాల్సి ఉంది. అయితే నేను అనుకోవటం అయితే.